న్యూట్రిషన్ పెంచ ఎట్లా పెంచాలంటే కొంత శ్రద్ధ పెడతాం.
అంటే మెడికల్ టెస్ట్ చేసి రెండు లింక్ చేయాలి.
అవును సార్, మొన్న జరిగింది సార్. మన అమరావతిలో అందరూ
డెఫిషియన్సీస్ అన్ని బ్యాలెన్స్ చేయాలి.
మన అమరావతిలో పిలిచాం సార్ న్యూట్రిషనిస్ట్ అందరూ పిలిచి జిల్లాకు కావాల్సిన భోజనం తయారు చేసి మెనూ సార్. ఎందుకంటే ఒక్కొక్క జిల్లా మెనూ మారుతూ ఉంటుంది సార్, వాళ్ళ ఇష్టాలు ఇవన్నీ మారుతాయి కదా సార్. ఒక్కొక్క జిల్లా వాళ్ళకి కావాల్సిన లోకల్ మెనూ బట్టి, లోకల్ దొరికే కూరగాయలు బట్టి తయారు చేయమన్నారు. అది మనం చేసాం సార్. అది ఈ సంవత్సరం అమలు చేసాం.
అదే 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 బెటర్.
లోకల్ టేస్ట్ బట్టి.
నీట్గా చేసి బాగుంటుంది. There is scope of improvement. ఫీడర్కి మీరు చెప్పినట్టు హబ్ అండ్ స్పోక్ మోడల్గా స్కూల్ విత్ ఎలిమెంటరీ స్కూల్స్ అన్ని అప్రూవ్ అంటే ఒక పది పది కిలోమీటర్లు వస్తుంది.
అవును సార్, ఫిఫ్త్ హోంవర్క్ చేస్తాం సార్. మనం నెక్స్ట్ రివ్యూ మీటింగ్ రెడీగా చేస్తాం సార్.
అది బాగానే ఉంటుంది చేయడం. ఇక్కడ వాతావరణం బాగుంది, చెట్లు బాగున్నాయి.
చాలా బాగుంది
ఈ పక్క కూడా పెట్టాలి,
సార్. గ్రౌండ్ సార్,
ఆ గ్రౌండ్కి అవతల పెట్టాలి, కాంపౌండ్ వాళ్ళ పక్కన.
ఎక్కడ భోజనం చేస్తారు?
అక్కడ ఒకప్పుడు షెడ్లు కట్టాం, కిచెన్ పెట్టి షెడ్లు కూడా కట్టాం,
కిచెన్ షెడ్
అరేగా కింద కట్టించాం. ఏంటంటే నువ్వు ఒకడే వచ్చావా, మీ మిస్సెస్ రాలేదా?
ఏ ఏ క్లాస్ చదివి ఎంత ఇయర్ ఎగ్జామ్ ఫోర్ ఎగ్జామ్
Good. Are you confident? A subject ఏం ఫోకస్ చేస్తున్నావు? ఫిజిక్స్. ఏంటి, what is the future? ISRO science. నా ప్రైవేట్ కూడా చాలా వచ్చేస్తున్నాయి ఇప్పుడు శాటిలైట్స్. గుడ్.
నిన్న క్యాబినెట్ మీటింగ్ లో అప్రూవ్ చేసాం space policy, space technology policy.
Space city కూడా క్రియేట్ చేస్తున్నాం, చిత్తూరులో ఒకటి, ఇక్కడ లేపాక్షిలో కూడా.
ఏంటా నువ్వేం చదువుతున్నావమ్మా? టెన్త్ క్లాస్ అమ్మా. నువ్వేం ఫోకస్ చేస్తున్నావు? డాక్టర్. సైన్స్ ఫోకస్ చేస్తున్నావా? ఓకే అమ్మా. నైన్త్ క్లాస్లో ఎన్ని మార్కులు వచ్చాయి? Science
Fifty.
Fifty. Grey
One thirty one thirty eight sir. Fifty five ఏం చేస్తున్నారు?
ఇది
Last year in our school conducted the tour, sir. I participated there in the tour, sir.
A tour అన్నా?
ISRO.
ISRO tour last year.
On that day, I decided to become a scientist.
ఎక్కడికి వెళ్ళి
Scientist
I went to the Sriharikota.
Launch
launch pad చూసావు.
Yes, sir.
ఎట్లా నీకు ఆలోచన వచ్చింది ఇస్రో సైంటిస్ట్ కావాలి?
అది చూసిన తర్వాత నేను ఫిక్స్ అయిపోయా సార్, కావాలి అని.
ఓకే. మీ నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు. గుడ్.
సోషల్
ఓ సరే. ఆర్టికల్స్ అన్ని పేపర్లు చూస్తూ ఉంటావా? చదువుతావా లిటరేచరు? ఒకప్పుడు ఈ అనంతపూర్లో చెట్లే ఉండేటివి కాదు. నేను ఎతికేవాడిని చెట్ల కోసం, ఎక్కడా దొరికేటివి కాదు. ఇప్పుడంతా మారింది, చాలా ఇంప్రూవ్ అయింది.
జలాలు ఇంప్రూవ్ అయినాయి. నీళ్ళు క్లీన్ అయ్యాయి సార్, భూగర్భ జలాలు
నీళ్లు కూడా లేవు కదా ఇక్కడ, అంతా కరువే కదా.
పెడతారు.
లేచినా మీటింగ్ ఉందా? ఏమ్మా నేను పర్మిషన్ ఇస్తాను, నేను బయలుదేరుతాం, మాకు మీటింగ్ ఒకటి ఉంది. ఓకే ఓకే అమ్మా, thank you. Thank you అమ్మా.
అటు రోజు కదా అట్టే వస్తాం. ఓకే అమ్మా, బాయ్. ఓకే అమ్మా, ఓకే అమ్మా, ఓకే అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా, thank you. నమస్కారం, నమస్తే అమ్మా, నమస్తే అమ్మా. చేసిందా?